అనకాపల్లి లోక్సభ వైసీపీ టికెట్ తనకు కేటాయిస్తే సర్వశక్తులా వడ్డీ గెలిచి తీరుతారని వైసీపీ సీనియర్ నేత బొడ్డేటి కాశీ విశ్వనాథ్ పేర్కొన్నారు. తాను వైసీపీకి ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేస్తూ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం పార్టీ పటిష్టతకు శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నానన్నారు. తన కృషిని, పనితీరును గుర్తించి తనకు అనకాపల్లి పార్లమెంటు వైసీపీ టికెట్ ఇస్తే ఈ ఎంపీ సీటును ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇచ్చి తీరుతానన్నారు. సిద్ధం సభ నిర్వహించిన తరువాత పార్టీ కేడర్ కార్యకర్తలు, నాయకుల్లోనూ విజయం పట్ల దృఢమైన విశ్వాసం నెలకొందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను దిగ్విజయంగా నెరవేర్చిన సీఎం జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేయాలనే తలంపుతో రాష్ట్ర ప్రజలంతా ఉన్నారని ఆయన జోష్యం చెప్పారు. అనకాపల్లి ప్రాంతంలో అధికంగా ఉన్న గౌరవ సామాజిక వర్గంలో తనకు మంచి పట్టుందన్నారు. వారందరితో ఉన్న ప్రేమాభిమానాలు, స్నేహానుబంధాలతో తప్పకుండా ఎంపీగా గెలుస్తానన్నారు.
మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే వైవి సుబ్బారెడ్డి గారికి, విజయసాయిరెడ్డి గారికి పార్టీ తరపున, కార్యకర్తల తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ చంద్రమౌళి గారి ఆధ్వర్యంలో ఓడా దినదినాభివృద్ధి చెంది మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఏదైనా అనకాపల్లి నియోజకవర్గం ఏమైనా ఆస్పిరెంట్గా ఉన్నారా? గవర్నర్ తెచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఏమైనా ఆశావాహులు ఉన్నారా? ఏమైనా అభ్యర్థి చేశారా సీట్ ఇవ్వడానికి ఏమైనా?
అనకాపల్లి నియోజకవర్గం ఎంపీ సీటుకి నేనైతే ఆ ముఖ్యమంత్రి గారిని, సుబ్బారెడ్డి గారిని రిక్వెస్ట్ చేయడం అయితే వాస్తవమే. అంటే పోటీదారుడిగా కాదు, ఆశావాహులుగా. అంటే అనకాపల్లి ఎంపీ టికెట్ కానీ గవర్లకి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు అనుకుంటే, నేను చదువుకున్నవాడిగా, ఈ vishakapatnamతో అనుబంధం ఉన్నవాడిగా, రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిగా, నాది నర్సీపట్నం నియోజకవర్గం, నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించండి, గెలిచి తప్పకుండా నేను మన పార్టీ ఎంపీ టికెట్ మీకు గిఫ్ట్గా మీ పేరు చెప్పి మీ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్ళి డెఫినెట్గా నేను గెలిచి వస్తాను సార్ అని చెప్పేసి వారి ఆశీర్వాదం అడగడం జరిగింది. సుబ్బారెడ్డి గారు, సీఎం గారు కూడా పరిశీలిస్తామని చెప్పారు. గవర్లో అయితే మాత్రం నేను I'm one of the aspirant. అంతే.
సిద్ధ సభ తర్వాత వైసీపీకి మంచి వేవ్ వచ్చింది, దీన్ని ఎలా చూస్తున్నారు?
సిద్ధం సభ ముందు ఉంది, సభ తర్వాత రెట్టింపు అయింది. ఎప్పుడైనా సరే వైసీపీకి ప్రజల్లో అయితే ఆదరణ ఉంది. మధ్యలో ఎవరో కిట్టని వాళ్ళు ప్రతిపక్షాలు మాట్లాడతారు తప్ప సిద్ధం ముందు బ్రహ్మాండంగా ఉంది. సిద్ధం తర్వాత మీరు అన్నట్టుగా చాలా కార్యకర్తల్లో కానీ ఓటర్స్లో కానీ మంచి ఉత్తేజం వచ్చింది అన్నమాట.
అనకాపల్లిలో ఎవరెవరు వేస్తున్నారు?
యాస్పిరెంట్స్ ఆశావాళ్ళు చాలామంది ఉన్నారు. గవర కమ్యూనిటీ అయితే ఆల్రెడీ అక్కడ టికెట్ వేరే వాళ్ళకి అనుకుంటున్నారు కాబట్టి నేను కూడా అడిగాను అంతే. ఎవరెవరు ఉన్నది నాకు మనకు సంబంధం లేదు.
ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తును మీరు ఏ విధంగా చూస్తారు?
టీడీపీ జనసేన పొత్తు కిందసారి ఉంది 2019లో. అయినా సరే 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కైవసం చేసుకోవడం అయింది, గవర్నమెంట్ ఫార్మ్ చేశారు.
సామాన్య కార్యకర్త కూడా ఈరోజు విఎంఐడి చైర్మన్ ఇచ్చారు, జనరల్గా గుర్తించుకున్నారు.
అదే కదా గొప్పతనం.
మరి మీలాంటి పార్టీ నమ్ముకునే వాళ్ళకి ఎలాగ ఉండబోతాను మీరు అనుకుంటున్నారు? కాబట్టి
డిఫరెంట్గా ఎప్పటికప్పుడు అవకాశం అన్నది కల్పిస్తారన్న దానికి చంద్రమౌళి గారికి పదవి ఇవ్వడమే నిదర్శనం. ఎందుకంటే చంద్రబాబు గారు పార్టీ పెట్టకముందు జగన్ గారు పాదయాత్ర చేసినప్పటి నుంచి పార్టీలో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఆయన కష్టపడిన దాన్ని గుర్తింపు చేసి ఆయనకి మంచి పదవి ఇచ్చారు.
సార్, వైసీపీ గెలుపు ఎలా ఉండబోతుంది?
నల్లేరు మీద నడక డెఫినెట్గా
అంటే ఎన్ని సీట్లు వస్తాయి?
ఎన్ని సీట్లు?
కిందటిసారి కన్నా ఎక్కువ రావచ్చు, 151 దాటే వస్తే గ్యారంటీగా.
175 వస్తాయి.